హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఆ వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియోని మీకు వచ్చేస్తుంది అనమాట, మా నోటిఫికేషను. ఇక్కడైతే చూసారా, గోంగూర పప్పు అయితే చేశాను. మా ఇంట్లో పిల్లలు ఏంటంటే తోటకూర పప్పు కన్నా గోంగూర పప్పు అంటేనే చాలా ఇష్టపడతారనమాట, ఇష్టంగా తింటారు. పిల్లలకి నచ్చిందే మనం చేయాలి కదా. ఇక్కడైతే చూసారా, నేను అన్నం బాక్సులకి రెడీ చేసేలకి మీకు చెప్పలేదు కదా, పిల్లలైతే స్కూల్కి స్టార్ట్ అయ్యారు. ఇక ఉదయం పూట ఫుల్ పని స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడైతే చూడండి, లంచ్ బాక్స్ నేను రెడీ చేసేలకి పాలు కూడా పొంగిపోయినాయి. ఇక్కడైతే చూడండి, వంట చేసాం కదా, కొంచెం మెస్సీగా ఉంటుంది, సింక్లో అంట్లు ఉన్నాయి, అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. అలాగే రైస్ కూడా పెట్టేశాను బాక్స్లో. ఇక్కడైతే చూడండి, కూర పెట్టుకునే బాక్సులు అనమాట. చాలా బాగున్నాయి. డిమార్ట్లో యాభై రూపాయలు అనమాట, అంటే నలభై తొమ్మిది రూపాయలు. బాక్స్ అయితే చాలా బాగుంది. కూర వేసినా కూడా మనకి కారిపోకుండా చాలా స్టిప్గా బాగుందనమాట కూర. ఇక నా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఈరోజైతే పొంగళ్ళ అన్నం అయితే చేశాను. ఏంటక్క పొంగళ్ళ అన్నం చేయడానికి కారణం అంటారా, మా ఆయన అయితే తిరుపతి నుంచి వచ్చాడనమాట. తిరుమలకి అయితే వెళ్ళాడు. అంతమందికి మే పదిహేనవ తారీఖు అయితే మేము తిరుమలకి వెళ్ళాము. చాలా రష్ అయితే కొంచెం తక్కువ ఉండింది. తర్వాత మరుసటి రోజు నుంచి ఫుల్ క్లౌడ్గా ఈ రోజుకి కూడా ఆగలేదనమాట. అందుకని మేము అప్పుడు వెళ్ళాం కదా. మళ్ళీ నెల తర్వాత అయితే మా ఆయన మళ్ళీ ఇప్పుడు జూన్ నెల జూన్ పదిహేనవ తారీఖు అయితే మా ఊరు కుర్రవాళ్ళందరూ ఒక నలుగురు ఐదుగురు అయితే వెళ్ళారనమాట. వెళ్ళి వచ్చేసాడు అనమాట. ఈరోజు బుధవారం రోజు, అంటే సండే రోజు, అంటే శనివారం నైట్ వెళ్ళారు. బుధవారం మంగళవారం నైట్ అయితే పదకొండు గంటలకైతే వచ్చాడనమాట. రెండు రోజులైతే ఒక రోజంతా క్యూలోనే సరిపోయిందనమాట. అంత జనాలైతే ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే నేను అంతమందికి తిరుమల వీడియోలు పెట్టాను కాబట్టి ఇంకా మళ్ళీ వీడియోలు అయితే తీసుకురమ్మని నేనైతే చెప్పలేదనమాట. నేను వెళితేనే తీసుకోగలుగుతాను కదా, అందుకని ఇంక వాళ్ళు ఏంటంటే క్యూలోనే సగం ఆ టైం కేటాయించుకొని ఇక అలసిపోయినట్టు అయిపోయారు అనమాట. అందుకని వీడియో అయితే తీయలేదు. ఇక సరదాగా వాళ్ళు కుర్రవాళ్ళు వాళ్ళు తీసుకున్న వీడియోస్ అయితే ఉన్నాయి, అవి అయితే మనకి పనికిరావని నేనైతే ఆ వీడియోలు అయితే నేను ఎక్కడైతే పెట్టలేదనమాట. ఇప్పుడైతే చూసారా, ఫైనల్గా పూజ కూడా రెడీ అయిపోయింది. పొంగళ్ళన్నం అయితే చేశాను. అలాగే ఇక్కడైతే పువ్వులు కూడా పెట్టేసిన తర్వాత ఇక్కడైతే చూడండి, ఇవి తామర పుష్పాల్లాగా ఈ దీపారాజన కుందులు అయితే నేను తిరుమలలోనే తీసుకున్నాను. నూట యాభై రూపాయలు అనమాట రెండు. చాలా బాగున్నాయి. శుక్రవారం రోజు అలాగే ఏదన్నా ఇలాంటి పొంగళ్ళు పెట్టుకున్నప్పుడు, ఏదన్నా చిన్న చిన్న ఫెస్టివల్ వచ్చినప్పుడు అయితే నేను వీటిల్లో వెలిగిస్తాను దీపం, చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ టైంలో ఏంటంటే మామూలు పెద్ద కుందులు ఉన్నాయి కదా, వాటిలో అయితే చేస్తాను. ఇవి వీటిల్లో అయితే కొంతమందికి ఒత్తి వేయటం అయితే తెలియదు అనమాట. ఇదిగండి, ఆ సన్నగా ఒత్తి చేసి చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే చూడండి బాగా ఇలా సన్నగా అయితే ఆ ఒత్తి అయితే ఇలా పొడవుగా అయితే చేసుకోవాలి. తర్వాత ఈ పైన ఉన్న హోల్లో నుంచి అలా కిందకైతే అలా పెట్టేస్తే ఏంటంటే ఈజీగా కిందకైతే వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ కింద నుంచి ఆ నూనె అయితే లాక్కుంటుంది అనమాట. చాలా ఈజీగానే పెట్టేసి పెట్టేయచ్చు ఒత్తి అయితే. ఇక్కడైతే ఫైనల్గా ఇక నా రెండింటికి పెట్టేసాను కదా. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. పైన నుంచి మనం ఈ నువ్వుల నూనె అయితే వెయ్యాలి. ఆవు నెయ్యితోటైనా నువ్వుల నూనెతోటైనా ఈ రెండిట్లో ఏ దానితోటైనా మనం దీపం అయితే దీపారాధన అయితే చేయాలి. ఇక కొబ్బరి నూనె, మన ఇంట్లో వంట నూనె ఇవైతే వేయకూడదు అనమాట, అంత మంచిది కాదు. ఆ నువ్వుల నూనె అలాగే ఆవు నెయ్యితోటి దీపారాధన చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట పూజకి. ఇప్పుడైతే ఆ నువ్వుల నూనె కూడా వేసాను కదా. ఇక్కడైతే చూడండి ప్రసాదం అంటే పొంగళ్ళ అన్నం పెట్టాను కదా, అది కూడా పెట్టేశాను అనమాట. ఇలా పువ్వు మనం దీపం వెలిగించేటప్పుడు కంపల్సరీగా దీపారాధన కుంది దగ్గర కంపల్సరీగా ఇలా ఒక చిన్న పువ్వైనా పెట్టాలన్నమాట. పెడితే దీపం కూడా మనకి ఆ దీపం స్వరూపం కదా అదనమాట. అందుకు పువ్వు అయితే పెట్టాలి. ఇక్కడైతే ఫైనల్గా కామాక్షి దీపం, ఈ తామర పువ్వుల్లా ఉన్నాయి కదా, ఈ దీపాలు కూడా వెలిగించేసాను. చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఈ మూడు దీపాలు అయితే ఇలా వెలిగించాను. వీటిల్లో అయితే ఒక్కొక్క ఒత్తి వేసాను. కామాక్షి దీపంలో రెండు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేసి ఇలా వేసాను అనమాట. ఇప్పుడైతే కడ్డీలు కూడా వెలిగించేసి ఇలా ధూపం అయితే చూపించాను.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా పూజ అయితే చేశాను, ప్రసాదం పెట్టాను, దీపం వెలిగించాను. ఇప్పుడు తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్లు అయితే అక్కడ పెట్టాలి. అంటే దీపం వెలిగించిన తర్వాత అయితే పెడుతున్నాను, మర్చిపోయాను అసలు. ఆ లడ్లన్నీ ఇదిగండి, మొన్నే కదా వెళ్ళొచ్చింది, కానీ మళ్ళీ అందరూ కుర్రోళ్ళు అయితే వెళ్ళారనమాట. వాళ్ళు మొక్కుకొని అందరైతే వెళ్ళారనమాట. లడ్లు అయితే శ్రీవారి లడ్డూలు అసలు చాలా అదృష్టం ఉండాలి ఇవి మనం తినాలంటే. అంటే శ్రీవారి దర్శనం కంటే ఇప్పుడు ఫుల్ క్లౌడ్ ఉంటుంది కదా. మొన్న వెళ్ళినప్పుడైతే మాకు చాలా త్వరగానే అయిపోయింది దర్శనం అయితే, ఒక్క రోజులోనే అయిపోయింది అనమాట. ఇంకొక రోజు ఎక్స్ట్రా ఉండి మేము ఇవన్నీ శిలాతోరణం, శ్రీవారి పాదాలు ఇవన్నీ అయితే చూసి వచ్చేసామన్నమాట. కానీ ఆ రోజు మించి ఇప్పుడు వరకు కూడా మనకి అసలు ఫుల్ క్లౌడ్ తోటి ఇప్పుడు కూడా తగ్గలేదనమాట. కానీ ఇలాంటప్పుడే వెళ్ళారనమాట. ఈ నెలాఖరు జూన్ ఆగస్ట్ నుంచి అయితే కొంచెం ఖాళీ అవుతుంది అనుకుంటాను. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. అందులో ఏంటంటే పిల్లలు కూడా ఆ స్కూలు తీసున్నారు కదా ఇప్పుడు, అందుకని కొంచెం రష్ అయితే అప్పుడు తగ్గిద్ది. వచ్చే నెల కూడా కొంచెం ఉండొచ్చేమో, లేకపోతే బహుశా ఈ నెల ఆఖరికి అయిపోతుంది. ఇప్పుడైతే నేను పూజ అయితే చేసుకున్నాను కదా, ఆ లడ్డూలు కూడా పెట్టేసి హారతి అయితే ఇస్తాను ఫైనల్గా. అది కూడా చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఎక్కడ దొరకని ప్రశాంతత ఇక్కడ ఎక్కడ దొరకదు. మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు బాగుంటుంది. అలాగే టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లడ్లు తీసుకొచ్చాడు కదా, ఒకసారి అయితే చూపిస్తాను.
హాయ్ అండి. ఇక్కడైతే చూసారా శ్రీవారి లడ్లు అనమాట. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత కంపల్సరీగా మనం ఏంటంటే ఇక్కడ ప్రసాదం చేయాలి. అలాగే మన చుట్టుపక్కల వాళ్ళకి పిల్లలకి పెట్టాలి. అందుకోసమే కంపల్సరీగా తిరుమలకే కాకుండా ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న ప్రసాదం తీసుకొచ్చుకొని మనం పూజ అయితే చేసుకొని చుట్టుపక్కల వాళ్ళకి పెడితే, అలాగే పిల్లలకి పెడితే చాలా మంచిదనమాట. ఇక్కడైతే చూడండి శ్రీవారి లడ్లు అనమాట. చాలా బాగుంటాయి ఇవి. ఇవేంటంటే ఎంత కాస్ట్ అయినా కంపల్సరీగా శ్రీవారి లడ్లు అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు అయితే తీసుకుంటారు. పెద్ద పెద్దగా మనమైతే వెళ్ళలేం కదా తిరుమలకి, ఏదో ఒక పనుల మీద బిజీగా ఉంటాం. అలాగే ఈసారి ఏంటంటే రెండు సార్లు నెల తిరగతాలకి మళ్ళీ మా ఇంట్లో మా ఆయన అయితే వెళ్ళొచ్చాడు అనమాట. అలా మళ్ళీ రెండోసారి అయితే తిరుమల లడ్లు అయితే మళ్ళీ మన పూజా మందిరంలోకి అయితే వచ్చేసినాయి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇప్పుడైతే అంటే ఈ నెల పదిహేనో తారీఖు అయితే వెళ్ళాడు కదా, ఫుల్ బిజీగా అసలు టూ డేస్ అయితే అంటే ఒక రోజు పూట అయితే పట్టిందనమాట. క్యూ లైన్లో అలాగే ఫుల్ క్లౌడ్ తోటి చాలా ఇబ్బంది అయితే పడ్డారనమాట. ఇప్పుడు మనకి గవర్నమెంట్ మారింది కదా, ఇప్పుడైతే ఆల్మోస్ట్ ప్రాబ్లం అంతా అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు చాలా బాగా అక్కడ ఉన్న అరేంజ్మెంట్ అయితే చాలా బాగా అయితే చేస్తున్నారు.
పూజ చేసేటప్పుడు కనీసం కుంకుమ పెట్టుకోవాలి, ఇక్కడ పాపిట్లో బొట్టు పెట్టుకోవాలి, అలాగే ఒక చిన్న పువ్వు అయినా పెట్టుకోవాలన్నమాట. పువ్వులు సన్నజాజులు అవి అయితే లేవు, మల్లె పువ్వులు పటాలకు పెట్టేసాను. అలాగే ఇక్కడ ఒక మందారం పువ్వు, అలాగే మల్లె పువ్వు అయితే పెట్టుకున్నాను. ఒక్క చిన్న పువ్వు అయినా పెట్టుకోవాలన్నమాట, అసలు పెట్టుకోకుండా అయితే ఉండకూడదు. మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా పువ్వు అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే నిండు ముత్తైదువులాగా మనం ఆ టెంపుల్కి వెళ్ళాలి. అలాగే పూజ కూడా నిండు ముత్తైదువులాగా పువ్వు అయితే చేయాలి. డ్రెస్సులు, నైటీలు ఇవి వేసుకోకుండా సంప్రదాయమైన వస్త్రాలంటే చీర, మనకున్న దాంట్లోనే ఉన్న చీరల్లోనే ఏదో ఒకటి కొత్తది ఏదైతే అవసరం లేదు. మామూలు డైలీ వాడుకునేదైనా మనం వాష్ ఉతికేసుకుని ఉంటాం కాబట్టి నీట్గా ఉంటాయి కాబట్టి ఆ చీర కట్టుకుంటేనే చాలా మంచిది టెంపుల్కి వెళ్ళేటప్పుడైనా పూజ చేసేటప్పుడైనా. ఇలా అయితే ఇప్పుడు నేను ప్రసాదాలు ఇవన్నీ పెట్టేశాను కదా, ఫైనల్గా హారతి అయితే ఇవ్వాలి. చాలా బాగుందనమాట. ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదు నాకైతే. అందులో ఇప్పుడు నేను తిరుమల నుంచి తీసుకొచ్చిన పటం కూడా పెట్టేశాను కదా. మా పూజా మందిరం ఎలా ఉందో మీరు ఒక్కసారి అయితే మీకు నచ్చితే కామెంట్ అయితే పెట్టండి. అంతమందికి చూసిన వాళ్ళు, ఇప్పుడు చూసిన వాళ్ళు ఎలా ఉందో. అలాగే నేను శ్రీవారి పాదాల దగ్గర ఆ ధూప్ స్టిక్ తెచ్చాను కదా, సుగంధం అలాగే చందనం కలిపి రెండు ధూప్ స్టిక్ అయితే రెండు రకాలైతే ఉన్నాయి. అసలు స్మెల్ అయితే అసలు ఎంత బాగా వస్తుందో.
నేను మళ్ళీ కొంచెం ఇంకో ప్యాకెట్ అయితే తెప్పించుకోవాల్సింది, కానీ బహుశా ఇక్కడ కూడా దొరుకుతాయేమోలండి. ఇప్పటికే చాలా ఉన్నాయి అన్నమాట. తెప్పించున్నా బాగుండేది, అంత ఐడియా అయితే రాలేదు నాకు. అంటే వాళ్ళు అక్కడ దాకా వెళ్తారో లేదో అనుకున్నాం అనమాట. ఫుల్ రష్ కాదుగా, ఫోన్లు కూడా కలవలేదు, అందుకనే చెప్పలేకపోయాను అనమాట. మళ్ళీ శ్రీవారి పాదాలు చూస్తారో లేదని. ప్రస్తుతానికైతే ఉన్నాయి కదా. ఇప్పుడైతే పూజ మొత్తం చేసేసాను. ఫైనల్గా హారతి అయితే ఇస్తాను.
ఇప్పుడైతే ఇక్కడ మొత్తం ప్రసాదాలు ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఫైనల్‌గా ఆహ్, హారతి అయితే ఇచ్చే ఇచ్చేస్తున్నాననమాట. ఇలా మనకేందంటే ఇంట్లో ఆహ్, ప్రతిరోజు ఆహ్, ఉదయం పూట కుదిరిన వాళ్ళైతే చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అలాగే వీలు లేని వాళ్ళేందంటే ఆహ్, కంపల్సరీగా ప్రతిరోజు సాయంత్రం ఆహ్, ఏడు గంటల అంటే ఎనిమిది గంటల లోపే పూజ చేసుకుంటే చాలా బావుంటుందనమాట. మన ఇల్లు కూడా చాలా కళగా ఆహ్, మంచి ఫలితాలైతే ఉంటాయనమాట. శుక్రవారం అంటే కంపల్సరీగా నేను ఉదయం, సాయంత్రం అయితే చేస్తాను. ఇంక నా నార్మల్ టైంలో ఏందంటే అలాగే ఫెస్టివల్ టైంలో అయితే మళ్ళీ ఆహ్, రెండు పూటలు చేస్తాను. ఇంక నార్మల్ టైంలో ఏందంటే రోజుకి ఒక్కసారి మాత్రమే ఆహ్, పూజ అయితే చేస్తాననమాట. అంటే సాయంత్రం పూట. ఉదయం పూట ఏందంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఉదయం పూట ఏందంటే కనీసం నాకు పది గంటల దాకా పని అయితే ఉంటుంది. ఒక్కోసారి పన్నెండు కూడా అవుతుందనమాట. ఆ పది తర్వాత మనం పూజ చేస్తే పూజకి మనకి ఫలితం అనేది ఉండదు. అందుకే ఫెస్టివల్ టైంలో అంటే ఫెస్టివల్ టైంలో అలాగే ఆహ్, శుక్రవారం అయితే ఇక నా ఉదయాన్నే చేసేస్తాననమాట. ఎంత పనున్నా సరే ఆ రోజు వరకి ఆహ్, చీకటినే లేసి వర్క్ మొత్తం అంటే పూజ చేసిన తర్వాత అప్పుడైతే నేను ఇంట్లో వంట పని అయితే చేస్తాను. అంటే స్- ఆహ్, గురువారం రోజు సాయంత్రమే ఆ అంట్లు మొత్తం క్లీన్ అయితే చేసుకుంటాననమాట. ఇప్పుడైతే ఫైనల్‌గా హారతి కూడా ఇచ్చేసి స్వామికి దండం అయితే పెట్టుకుంటున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని దండం పెట్టుకున్నాను.
ఇప్పుడైతే హారతి కూడా ఇచ్చాను కదా, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక పది నిమిషాలు అయితే బయట అయితే కూర్చుంటాను. దీపారాధన చేసి ప్రసాదాలు పెట్టిన తర్వాత ఇక్కడైతే మనం కాసేపు అయితే వదిలేసి బయట అయితే కూర్చోవాలన్నమాట. అప్పుడు మనం పెట్టిన ఈ ప్రసాదాలు స్వామివారు అయితే స్వీకరిస్తాడు. ఫైనల్ గా హారతి ఇచ్చాను కదా, మీరు మీరు కూడా హారతి అయితే తీసుకోండి. సరే అయితే దగ్గర నుంచి అయితే చూడండి మా పూజా మందిరం ఎలా ఉందో. ఈరోజు ఎర్ర మందారాలతోటి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ ఎర్ర మందారాలు చాలా బాగుంటాయి అన్నమాట పూజకు కూడా అలంకరణగా. అలాగే మల్లెపూలు, మా ఇంట్లో ఉన్న మా గార్డెన్లో ఉన్న పువ్వులతోటి ఇలా అయితే అలంకరణ అయితే చేశాను. ఫైనల్గా ఇక్కడ పొంగళ్ళన్నం, అలాగే స్వామివారి లడ్డు, ఈ దీపాలు, అలా తామర పుష్పాలతోటి ఉన్న ఈ దీపం కుందీలతోటి దీపం వెలిగించాను అనమాట. ఈరోజు బుధవారం కదా, నేను అంతకుముందుకే ఈ దీపాలు అంటే పటాలన్నీ నీట్గా క్లీన్ చేసుకుని ఇలా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇక నా మా కొండకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకేసారి పూజ చేయడానికి వీలుగా ఉంటుందని ఇక్కడైతే ఫైనల్గా హారతి ఇచ్చేసాను.
కాసేపు బయట అయితే కూర్చుంటే స్వామి ఆ ప్రసాదం అయితే స్వీకరిస్తాడనమాట. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా హారతి అయితే తీసుకోండి. ఇక్కడైతే ఈ లడ్లు కొంతమందికి అయితే ఇవ్వాలి. లడ్లు శ్రీవారి లడ్లు అంటేనే మనకి తిరుమలలోనే స్వామివారి దర్శనం ఎంత ముఖ్యమైంది. ఆ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఈ లడ్డూలు అనమాట చాలా బాగుంటాయి ఇవైతే. ఫైనల్గా మా పూజా గది అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఈ పూజ అయితే చేసుకున్నాం అనమాట. నాకు వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడైతే చూడండి ధూప్ స్టిక్ అనమాట. శ్రీవారి పాదాల దగ్గర ఈ ధూప్ స్టిక్ అయితే మంచి స్మెల్ తోటి చాలా బాగున్నాయి అనమాట. ఇల్లంతా సుగంధ పరిమళాలతోటి అసలు చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మన ఇంట్లోకి ఏదైనా దెయ్యాలు బయ్యాలు వచ్చినా కూడా అస్సలు పారిపోతాయి అనమాట. నెగిటివ్ ఎనర్జీ అస్సలు లోపలికైతే రాదు. మంచి పాజిటివ్ తోటి చాలా బాగుంటుంది ఇల్లు అయితే. ఇక్కడైతే కడ్డీలు, ఈ కడ్డీలు మీకు చూపించాను కదా, ఇవి కూడా లడ్డూలు అమ్మే కాడ అయితే బాగున్నాయి. వీటికన్నా ధూప్ స్టిక్ ఇంకా చాలా మంచి స్మెల్ అయితే వస్తాయి అనమాట.
పూజ చేసిన తర్వాత మనం పూజా మందిరం చూడండి, పువ్వులతోటి చాలా కలగా ఉంది కదా.
ఈరోజైతే నేను కొండకి వెళ్ళొచ్చిన అంటే తిరుమలకి వెళ్ళొచ్చిన తర్వాత మా ఆయన ఇలా అయితే నేను పొంగళ్ళు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను. చాలా బాగుందనమాట. మనసుకి చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. అసలు తిరుమలకి వెళ్ళొచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. ఇక నా త్వరలో మనకి మళ్ళీ ఒక మూడు నెలల్లో మళ్ళీ అయ్యప్ప స్వామి మాలలు వేయటం ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇక ఇక్కడి నుంచి అయితే ఈ నెల వెళ్ళిందంటే ఇక మనకి పండగలు అయితే తొలాకాసి అలా స్టార్ట్ అవుతాయి. అలాగే మళ్ళీ మాకేందంటే సింగరాయకొండ తిరునాల, అలాగే నెక్స్ట్ మా ఊరి నాంచారమ్మ తల్లి తిరునాల అయితే ఎప్పుడెప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి అయితే నాంచారమ్మ తిరునాల నాంచారమ్మ తల్లి తిరునాల అయితే చాలా బాగా చేస్తారు. అందులో చాలా ఇష్టమైందనమాట. అమ్మవారి పటం కూడా మన పూజ మందిరంలో అయితే ఉంది ఇక్కడ. నేను అప్పుడు వరలక్ష్మి వ్రతాలప్పుడు గౌరీ వ్రతము నాంచారమ్మ తల్లి గుళ్ళు అయితే చేశారు. అప్పుడైతే అమ్మవారి పటం అయితే ఇచ్చారు. అంతమందికి పిల్లల కోసం నేను అక్కడ వరం కూడా కొనుక్కున్నాను. మా ఊర్లో ఏంటంటే నాంచారమ్మ తల్లి తిరణాలంటేనే పెళ్ళైన ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాల లోపు పిల్లల పుట్టిన వాళ్ళకి అక్కడ వరం అయితే పండేస్తారనమాట. మాకు నాంచారమ్మ తల్లి దేవస్థానంలో ఇది ఒక పెద్ద ఫేమస్ అనమాట. ఐదు సంవత్సరాలకి ఒక్కసారి అయితే ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు దాకా అక్కడ వరం అయితే పండేస్తారు. అది కూడా నేను తిరునాళ్ళు జరిగేటప్పుడైతే దాని గురించి నేను అప్పుడు చూ చెప్పిస్తాను చెప్తాను అనమాట. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఐదు సంవత్సరాలు వచ్చినాయి అంటే ఎప్పుడెప్పుడు అమ్మవారి తిరునాళ్ళు ఎప్పుడెప్పుడు జరిగిద్దని చాలా ఎదురు చూస్తూ ఉంటారు.
మీకైతే చాలా వీలైనంత వరకే కాదు, అసలు ఇష్టంగా చాలా వీలు చేసుకొని నేను అమ్మవారికి సంబంధించిన తిరునాళ్ళు ప్రతిరోజు వీడియో అయితే తీస్తానమాట. మొత్తానికి ఐదు రోజులు అయితే తీస్తారనమాట. ఐదు రోజులు చేస్తారు. పోయిన ఐదు సంవత్సరాల క్రితం అయితే నేను అప్పుడు మా హర్షి పాపనైతే డెలివరీ అయ్యి ఉన్నాను. ఆ రెండు రోజులు మాత్రమే వెళ్ళాను. ఇక మూడు రోజులు అయితే నేను హాస్పిటల్లో పెద్ద ఆపరేషన్ అంటే డెలివరీ అయ్యి ఉన్నాను అనమాట. అందుకోసం ఇక నాకు చూడలేదు. ఈసారి అయితే కంపల్సరీగా చూడాలి. అప్పుడైతే నేను ఆ తిరునాళ్ళకి సంబంధించినవి చాలా అప్డేట్ అయితే మీకైతే ఇస్తానన్నమాట. ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మన వీడియోలు మీరు చూడవచ్చు అనమాట. రేపటి వీడియోలో మరొక వీడియోతోటి మీ ముందైతే ఉంటాను.
ఫైనల్గా ఈరోజైతే బుధవారం రోజు పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను. ఈరోజు నేను ఉదయం చే చేయటానికి కారణం మీకు ముందుగానే చెప్పాను కదా, ఆ తిరుమల నుంచి లడ్డూలు ఇవన్నీ తీసుకొచ్చాడు కదా. మనం తిరుమల వెళ్ళామంటే కంపల్సరీగా ఇంట్లో పొంగళ్ళు అయితే పెట్టుకోవాలన్నమాట. పూజా మందిరం అయితే చూడండి ఎలా ఉందో. మాకు వంటగది పక్కనే ఈ పూజా మందిరం అయితే ఇలా చిన్న మందిరం అయితే ఇలా అయితే కట్టించుకున్నాను. ఎలా ఉంది, నచ్చిందా? చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్.